ఓటర్ల నమోదుపై ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అవగాహన సదస్సు జరిగింది. స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నగర కమిషనర్ పులి శ్రీనివాసులు హాజరై విద్యార్థులకి అవగాహన కల్పించారు. ప్రజాస్వామ్యంలో తనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఓటు హక్కు ద్వారా లభిస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో deputy commissioner Srinivasarao, nodal officer Durgabai, degree కళాశాల ప్రిన్సిపల్ పాల్గొన్నారు.
ఒక రాణి. ఓకే, అంటే
District Collector Magistrate Shri S Nagalakshmi garu. It's my pleasure. Now I request.
భారత భాగ్య విధాత పంజాబ సింధు హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే.
ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల మేరకు మనకిప్పుడు special summary revision of electorals process జరుగుతుంది జిల్లాలో, గుంటూరు జిల్లాలో. దీనికి కలెక్టర్ మేడం గారి యొక్క లీడర్షిప్లో మరి మనకున్నటువంటి 7 కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ యాక్టివిటీ నడుస్తుంది. దీనిలో భాగంగా ఈరోజు ఈ ఉమెన్స్ కాలేజీ గుంటూరులో మరి ఎక్కడ ఇప్పటి వరకైతే ఎక్కడ ఎవరైతే స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ చేసుకోలేదు ఓటర్గా, వాళ్ళకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి అండర్ స్వీప్ ప్రోగ్రామ్ వాళ్ళకి ఓటు హక్కు యొక్క ప్రాధాన్యత వాళ్ళకి చెప్పడం జరిగింది. దాన్ని గుర్తెరిగి పిల్లలు కూడా మంచిగా రెస్పాండ్ అయ్యారు. చాలామంది ఇప్పటికే 18 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. అట్లానే రేపు 1/1/2025కి క్వాలిఫైయింగ్ డేట్ ఉంది కాబట్టి ఆ డేట్కి కూడా 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యేటటువంటి పిల్లలు ఉన్నారు. ఇంతకుముందు ఏంటంటే మరి జనవరి 1 అనేది క్రైటీరియాగా ఉండేది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మనం ఎవ్రీ క్వార్టర్కి క్వాలిఫైయింగ్ డేట్ అనేది తీసుకొని ఆ డేట్ని 18 ఇయర్స్ కంప్లీట్ అయితే ఓటు హక్కు తీసుకోవచ్చు. అడ్వాన్స్గా కూడా వాళ్ళు ఓటు హక్కుకి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఫెసిలిటీ ఉపయోగించుకోమని చెప్పి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఇదే మాదిరిగా మనకి ప్రధానంగా చూసుకుంటే గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో 3 కాన్స్టిట్యున్సీలు కవర్ అవుతున్నాయి. గుంటూరు ఈస్ట్ వెస్ట్ పూర్తిగా కవర్ అవుతుంది. అట్లా ప్రత్తిపాడు పార్ట్. సో అందరికీ ఎవరైతే ఇప్పటి వరకు
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గవర్నమెంట్ మహిళా కళాశాలలో ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ శ్రీమతి నాగలక్ష్మి మ్యామ్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు స్వీప్ ప్రోగ్రామ్ అనేది మేము కండక్ట్ చేసాము. సో ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే 18 ఇయర్స్ కంప్లీట్ అయిపోయారో, రేపు జనవరి 1కి 18 ఇయర్స్ కంప్లీట్ కాబోతున్నారో వాళ్ళు కూడా ఈ స్వీప్ ప్రోగ్రామ్ ద్వారా మేము చెప్పిన సందేశం ఏంటంటే, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏ రకంగా అయినాను మీరు యూత్, ముఖ్యంగా మహిళలు అలాగే యూత్ అప్లోడ్ చేసుకోవచ్చు, ఎన్రోల్ చేసుకోవచ్చు. సో అలాగే నెక్స్ట్ అంటే ఇయర్ క్వార్టర్లీ 2-3 ఒకసారి సాధారణంగా వెబ్సైట్ ఆన్లోనే ఉంటుంది కాబట్టి 18 ఇయర్స్ నిండిన తర్వాత కూడా ఒకవేళ 17 to 18 years మధ్యలో ఉన్న వాళ్ళు కూడా ఎన్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. ముఖ్యంగా యూత్ ఏంటంటే 18 to 29 age మధ్య వాళ్ళు చాలా మంది ఎన్రోల్ చేసుకోకుండా వాళ్ళకి సరైన అవగాహన లేకపోవడంతో మేము ఈ అన్ని కళాశాలలో, ఈవెన్ గుంటూరు జిల్లా 8, 7 కాన్స్టిట్యున్సీలో కూడా మేము ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నాము. ప్రతి చోట అక్కడున్న ఈఆర్ఓలు, ఎంఆర్ఓలు అందరూ ఈ రోజు రేపు ముఖ్యంగా కండక్ట్ చేస్తున్నారండి. అలాగే యూత్ కి రేపు లాస్ట్ డేట్ కాబట్టి ఎవరైనా ఉంటే ఆన్లైన్ లో మనకు ఆల్రెడీ మేము ఇంటిమేషన్ ఇచ్చి ఉన్నాము. అలాగే మనకి టోల్ ఫ్రీ